అమలాపురంలో మేము మేము బీటెక్ చదివినప్పుడు ఫుడ్స్ ఎలా ఉండేయో చెప్దామని మీకు ముందుకొచ్చాను. గణపతి బార్ అండ్ రెస్టారెంట్ అని అప్పుడులో ఉండేది గడియార స్తంభం దగ్గర. ఇప్పుడు అది తీసేసి ఇక్కడ వేరే చోటన పెట్టారు. యాంబియన్స్ అదా బాగా పెట్టి. అప్పుడు ఓన్లీ బార్ అండ్ రెస్టారెంటే ఉండేది. కేవలం పార్సిల్ సెక్షన్ మాత్రమే ఉండేది. అక్కడికి వెళ్ళి అప్పట్లో అరవై రూపాయలు ఎంతో ఉండేది అంతే, మా two two thousand ten BTech final ఇయర్లో. సరే మిక్స్డ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. గణపతి స్పెషల్ మిక్స్డ్ బిర్యానీ అంట. చూద్దాము శ్రీదేవి బార్ అండ్ రెస్టారెంట్ అంత టేస్ట్ ఉందో లేదో అయితే చూద్దామని వచ్చాము. కాకపోతే శ్రీదేవి బార్ అండ్ రెస్టారెంట్లో అప్పుడు బిర్యానీ టేస్ట్ వేరులేండి. ఎందుకంటే మిక్స్డ్ బిర్యానీ చాలా బాగుండేది. ఓన్లీ మిక్స్డ్ బిర్యానీ కోసం వెళ్ళేవాళ్ళం. Sridevi bar and restaurant Shri Shekhar theatre దగ్గర ఉండేది. అది కోడిగుడ్లు కూడా నాటుకోడిగుడ్లు టైప్ వేసేవాడు అనమాట. ఇది బాగుంది, ఫోర్ ఫోర్ బై ఫైవ్ ఇవ్వచ్చు. కాకపోతే అప్పుడు అంత టేస్ట్ అయితే అనిపించట్లేదు. ఎందుకంటే బహుశా మేము ఏ టైంలో తిన్నామంటే మొత్తం peak stage of biryani taste ఆ టైంలో తినుంటాం. అందుకే నాకు ఇక్కడే కాదు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడ తిన్నా సరే అమలాపురంలో తిన్నంత టేస్ట్ అయితే అనిపించదు నాకు. అదేంటో అప్పట్లో గణపతి కానీ బొండం బాబాయ్ కానీ తక్కువ డబ్బులు ఉంటే బొండం బాబాయ్లో తినేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు ఇరవై రూపాయలు ఎంతో ఉండేది, ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసేది టూ థౌజండ్ సిక్స్లో. కొంచెం డబ్బులు కొంచెం ఎక్కువగా ఉండాలి, ఇలా ఇంకా ఎక్కువ కావాలి అన్నప్పుడు ఇక్కడ ఇక్కడ విష్ణుశ్రీలో తినేవాళ్ళం. విష్ణుశ్రీలో కూడా టేస్ట్ బాగుండేది. అప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉండేది. అసలు అప్పట్లో బిర్యానీ తినాలనే ఒక ఆశ అంతే, డబ్బులు ఉండేవి కాదు. కానీ బిర్యానీ తినాలంటే ఎంతో అసలు పది పది రూపాయలు పోగేసుకొని ముగ్గురు నలుగురు కలిపి ఒక బిర్యానీ తెచ్చుకునేవాళ్ళం. అందుకనే బహుశా టేస్ట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు బిర్యానీకి అంత టేస్ట్ నాకు అనిపించట్లేదు ఎప్పుడూని. ఇవి వంకాయ బజ్జీలు, టమాటా బజ్జీలు అసలు అప్పుడు తెగ తినాలనుకునే వాళ్ళం. కానీ లిమిటెడ్గా, ఎందుకంటే ఐదు రూపాయలు పది రూపాయలు ఉండేవి. ఇద్దరు ముగ్గురు వెళ్ళేవాళ్ళు. ఆ పది రూపాయల్లోనే పోగేసుకొని తినేవాళ్ళం. అందుకే అప్పుడు చాలా టేస్ట్ అనిపించాయని నాకు అనిపిస్తుంది. ఇక్కడ అమలాపురంలోనే మంచి రొట్లు, దిబ్బ రొట్టెలు అయితే వేశారు. ఇవి ఏంటంటే ఆయిల్ లెస్ మాట. ఇంకా దీనికి ఏమీ చేయకుండా చక్కగా పొగ మీదే ఆవిరి మీదే రొట్టెలు అయితే వేశారు. మేమైతే తిన్నాము. ఇదేదో కొత్త హోటల్ పెట్టారంట, అక్కడికి వెళ్ళాము. ఏబిసిడి అని సెంటర్లో. నాకెందుకు అంత టేస్ట్ ఏం అనిపించలేదు. ఎందుకంటే స్వాగత్, శుభం గ్రాండ్ ఎలా ఉంటాయో అలాంటి టేస్ట్లే అనిపించినాయి. పెద్ద ఓకే త్రీ బై ఫైవ్ ఇవ్వచ్చు. ఇది అమలాపురం ఫుడ్స్ విశేషాలు.